హలో వ్యూయర్స్, హిమోగ్లోబిన్ మన రక్తంలో కనిపించే ఒక ప్రోటీన్. ఇది శరీరం అంతటా ఆక్సిజన్ను తీసుకువెళ్ళడానికి, జీవక్రియను నిర్వహించడానికి తోడ్పడుతుంది. మగవారిలో ప్రతి 100 గ్రాముల రక్తంలో సగటున 13 గ్రాముల హిమోగ్లోబిన్, ఆడవారిలో 12 గ్రాములు, 6 సంవత్సరాల లోపు పిల్లల్లో 11 గ్రాములు, 6 నుంచి 12 సంవత్సరాల లోపు పిల్లల్లో 12 గ్రాములు, గర్భిణీ స్త్రీలలో 11 గ్రాములు, బాలింతలలో 12 గ్రాములు ఉండాలి. మన శరీరంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటే రక్తహీనతకు దారితీస్తుంది. హిమోగ్లోబిన్ లోపం కారణంగా రక్తహీనత, అలసట, హార్మోన్ సమస్యలు, రోగనిరోధక శక్తి తగ్గడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, నిస్సత్తువ, జుట్టు రాలడం, చర్మం పాలిపోవడం లాంటి సమస్యలు వస్తాయి. మన శరీరంలో హిమోగ్లోబిన్ తక్కువ కావడానికి అనేక కారణాలు ఉండొచ్చు. మెయిన్గా ఐరన్, వైటమిన్ B12 లోపం, ఫోలిక్ యాసిడ్ లోపం, బ్లడ్ క్యాన్సర్, కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, థైరాయిడ్, తలసేమియా, ఊపిరితిత్తుల సమస్య కారణంగా హెచ్బి తగ్గే అవకాశం ఉంది. కానీ డైట్లో కొన్ని ఆహార పదార్థాలు చేర్చుకుంటే హిమోగ్లోబిన్ లోపాన్ని తగ్గించవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. Vitamin C తక్కువ అయితే శరీరం మన ఆహారంలోని ఐరన్ను సరిగ్గా గ్రహించదు. Vitamin C మన శరీరంలో రక్త కణాలను పెంచుతుంది. మీ డైట్లో Vitamin C అధికంగా ఉండే నారింజ, నిమ్మ, క్యాప్సికమ్, టమాటాలు, ద్రాక్ష మరియు బెర్రీలు వంటి ఆహార పదార్థాలు తీసుకోండి. ఇవి శరీరంలో హిమోగ్లోబిన్ను పెంచడానికి సహాయపడతాయి. ఆకుకూరలు, పాలకూర, తోటకూర, మెంతికూర, పుదీనా వంటి ఆకుకూరల్లో హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే యాపిల్, ద్రాక్ష, వాటర్ మెలన్, కిస్మిస్లను తినడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్ పెరుగుతుంది. బ్రొకోలీ, ఇందులో iron, B complex vitamins, folic acid అధికంగా ఉంటాయి. ఇందులో magnesium, vitamin A, vitamin C వంటి పోషకాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి హిమోగ్లోబిన్ లెవెల్ను పెంచడానికి సహాయపడతాయి. వీటిని సలాడ్స్లో యాడ్ చేసుకొని కూడా తినొచ్చు. దానిమ్మ, దానిమ్మలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్తో పాటు కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. అనీమియాతో బాధపడేవారు ప్రతిరోజు దానిమ్మ రసం తాగాలి.
ఖర్జూరం. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్ను పెంచుతుంది. అయితే డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎక్కువ ఖర్జూరాలు తినకూడదు. గుమ్మడి గింజల్లో కాల్షియం, మెగ్నీషియం, మ్యాంగనీస్, ఐరన్ వంటి మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. నట్స్. పిస్తా, జీడిపప్పు, బాదం వంటి గింజల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. 100 గ్రాముల బాదం పప్పులో 5 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. వీటిలో ప్రోటీన్స్, హెచ్డిఎల్, వైటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ మరియు గుండె జబ్బులను ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఈ నట్స్ బరువు తగ్గడానికి కూడా బాగా సహాయపడతాయి. నువ్వులు. వీటిలో iron, copper, zinc, selenium, vitamins B6, vitamin E, folate అధికంగా ఉంటాయి. ప్రతిరోజు నువ్వులు తినడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్ పెరుగుతుంది. ఇవి ఐరన్ అబ్జార్ప్షన్ను పెంచుతాయి. బీట్రూట్. ఈ బీట్రూట్లో iron, copper, phosphorus, magnesium, vitamin B, B6, vitamin B12, vitamin C అధికంగా ఉంటాయి. బీట్రూట్లోని పోషకాలు మన శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతాయి. రక్తం పెరిగేందుకు బీట్రూట్ను అలాగే లేదా జ్యూస్గా కూడా చేసుకొని తాగొచ్చు. ఎండు ద్రాక్ష, కిస్మిస్. కిస్మిస్లో iron, magnesium, copper, vitamin A, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి మరియు ఐరన్ అబ్జార్ప్షన్ను పెంచడానికి సహాయపడతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.